గ్రామ సభల పేరుతో ఈ ప్రభుత్వం ప్రజలను ఇబ్బంది పెడుతున్నటువంటి దృశ్యాలు. హలో, ఓకేనా? ఇచ్చిన హామీలు సంవత్సరం దాటుతున్న అమలు చేయలేక కాలయాపన చేయడం కోసం ఈ ప్రభుత్వం ఆడుతున్నటువంటి డ్రామాలు మనం చూస్తూ ఉన్నాం. గతంలో ప్రభుత్వం ఏర్పడగానే telangana లో ప్రజా పాలన పేరుతో ఏర్పడి ప్రతి గ్రామంలో, బస్తీల్లో, పట్టణాల్లో అందరి దగ్గర నుంచి అప్లికేషన్ తీసుకోవడం మనం చూసినాం. తీసుకున్నటువంటి అప్లికేషన్లు చాలా మాధ్యమాలు చూసినాం మనం. రోడ్లపైన పడినటువంటి దృశ్యాలు కూడా చూసినాం. ఈరోజు గ్రామ సభలు కాదు, అవి ప్రజా ఆగ్రహ సభలుగా జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో ప్రజలు ఈ ప్రభుత్వాన్ని నిలదీస్తూ ఉన్నారు. ప్రభుత్వం చెప్పినటువంటి మాటలు, ప్రభుత్వం ఏర్పడ్డ వంద రోజుల్లోనే ఆరు గ్యారంటీలు అని చెప్పి నాలుగు వందల ఇరవై హామీలు చెప్పి ప్రభుత్వంలోకి వచ్చి వంద రోజుల్లో అన్నీ కూడా అమలు చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఏ ఒక్కటి కూడా ఈరోజు అమలు చేయకపోగా గ్రామాల్లో పోలీస్ పోలీసులను పెట్టి పోలీస్ పహారాలో గ్రామ సభలు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. ఈరోజు మేము అడుగుతా ఉన్నాం ఈ ప్రభుత్వాన్ని, ఎందుకు ప్రభుత్వ పెద్దలు, మంత్రులు కావచ్చు, ఎమ్మెల్యేలు కావచ్చు, ఎంపీలు కావచ్చు, గ్రామ సభల్లో పాల్గొనలేకపోతున్నారు? మంత్రులకు ముందే అర్థమైనట్టుంది, పసిగట్టినట్టున్నారు. పసిగట్టి గ్రామాల్లోకి పోతే ప్రజలు గల్లాబట్టి అడిగేటట్టున్నారు, ప్రజలు వీపు విమానం పోతా పోయించేటట్టున్నారు అని చెప్పేసి ఒక్కరు కూడా ఈరోజు గ్రామాలకు పోలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితి telangana లో జరుగుతూ ఉంది. నేను అడుగుతా ఉన్నాను ఈరోజు, ఎందుకోసం అప్లికేషన్లు తీసుకుంటా ఉన్నారు? ఒకరోజేమో ఇవి అర్హుల జాబితా అని చెప్తారు, మరొక రోజేమో ఇది ఫైనల్ కాదు అని అధికారులు వాళ్ళే చెప్తారు. వచ్చిన వాళ్ళే వచ్చినట్టు కాదు, రాని వాళ్ళే రానట్టు కాదని వాళ్ళే వీడియో మనం చూస్తూ ఉన్నాం. వీడియోలు ఇక్కడ ఉంటే మా వాళ్ళు కూడా ప్లే చేస్తారు. ఇట్లా అధికారులు ఒక మాట, ప్రజాప్రతినిధులు ఒక మాట. నేను ఇందాక వస్తే అప్పుడు చూసిన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క విక్రమార్క గారు చెప్తా ఉన్నారు, రేపు మండలానికి ఒక గ్రామాన్ని మాత్రమే ఎంపిక చేస్తాం, తర్వాత మళ్ళీ చూస్తామంటారు. అంతకుముందు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్లోనేమో ఇరవై ఆరవ తారీఖు నాడు హామీలన్నీ అమలు చేస్తాం అని చెప్పి వారు చెప్తారు. ఇందాక పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి వీడియో చూశాను నేను మీడియాలో ఇక్కడ వస్తే, వారు అంటా ఉన్నారు రేపు కాదు ఫిబ్రవరి ఫస్ట్ వీక్లో చెప్తామని చెప్తా ఉన్నారు. డిసెంబర్ తొమ్మిది అయింది, సంవత్సరం అయిపోయింది, ముఖ్యమంత్రి గారి మాటలు నీటి మూటలు అయిపోయినాయి. మరి ముఖ్యమంత్రి గారి మాటలకు మంత్రుల మాటలకు విలువ లేకుంటే ఎట్లా అని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఎట్లాగా మీరు చేయలేరు, ప్రజలకు కూడా తెలుసు. సంవత్సరం దాటినా కూడా మీరు ఏమీ చేయలేకపోతా ఉన్నారు. నేను అడుగుతా ఉన్నా, ఈరోజు లబ్ధిదారుల లిస్ట్ అని చెప్పేసి ఇప్పటికి నాలుగు సార్లు ప్రజలను ఇబ్బంది పెట్టి లైన్లు నిలబెట్టి జిరాక్స్ షాపులో నడుపుతా ఉన్నారు మీరు. గతంలో మేము ఇచ్చిన పెన్షన్లు ఉన్నాయి కదా, మేము ఇచ్చిన రెండు వేలు మీరు నాలుగు వేలు ఇస్తున్నారు కదా, అది ఇస్తే లబ్ధిదారులు ఉన్నట్టే కదా వాళ్ళు. మేము ఇచ్చిన డబుల్ బెడ్రూమ్కి సంబంధించినటువంటి అప్పటికే ఎలిజిబుల్ పర్సన్స్ ఉన్నారు కదా, వాళ్ళకి ఇవ్వండి కదా ఇందిరా మెయిన్లు. మేము ఇచ్చిన రైతు బంధు సంబంధించినటువంటి వాళ్ళు ఉన్నారు కదా. ఇట్లా ఎందుకు వాళ్ళని ఇవ్వకుండా ప్రభుత్వం దగ్గర అన్ని వివరాలు ఉన్నప్పటికీ కాలయాపన చేస్తూ కాలయాపన చేయాలి, ప్రజలను ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశంతోనే ఈ రకంగా చేస్తూ ఉన్నారు. ఇది మంచి పద్ధతి కాదు. ఇలా మీరు ఎక్కువ రోజులు ప్రభుత్వాన్ని ప్రజలను మభ్యపెట్టి కాలయాపన చేస్తామంటే ప్రజలు గ్రామాల్లో తిరగబడతా ఉన్నారు. రేపు మీ గల్లా బట్టి ప్రశ్నించే రోజు వస్తుంది telangana పల్లెలు అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నా. ఒక కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అంటాడు, కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ వాళ్ళు సెలెక్ట్ చేసిన వారికే పథకాలు ఇస్తాం అని అంటాడు. మరి ఎందుకోసం ఈ గ్రామ సభలు వాళ్ళు వాళ్ళు చెప్పిన వాళ్ళకి ఇస్తే గ్రామ సభలు ఎందుకని చెప్పేసి నేను అడుగుతా ఉన్నా. ఈరోజు నేను ఒక మాటలో చెప్పాలంటే ఈ ప్రభుత్వం ప్రభుత్వ అధికారులను ఇబ్బంది పెడతా ఉంది ఒక ఒక రకంగా, ఇంకో రకంగా ప్రజల్ని ఇబ్బంది పెడతా ఉంది. ప్రభుత్వ అధికారులు తలలు పట్టుకుంటా ఉన్నారు, వీళ్ళకు పాలించడం చేతనైతే లేదు, ఎలా ముందుకెళ్ళాలో తెలియక మమ్మల్ని ఇబ్బంది పెడతా ఉన్నారు. వాళ్ళు ఒక ఒకవైపు తలలు పట్టుకుంటా ఉన్నారు. మనం చూస్తూ ఉన్నాం వీడియోలలో ఒకరోజు ఒక మాట, ఇంకో రోజు ఇంకో మాట, ఇంకో రోజు ఇంకో మాట. చివరిగా ఈరోజు ముఖ్యమంత్రి గారు ప్రెస్ మీట్ ఉందంటే మేము అనుకున్నాం, ఆశించాం, వారు దావోస్ నుంచి వచ్చాం, పెట్టుబడులు తెచ్చామని చెప్తా ఉన్నారు, వాటి విషయాలను మళ్ళీ చెప్తాం. కానీ మేము ఒకటి ఆశించినాం, telangana లో జరుగుతున్నటువంటి ప్రజలకు జరుగుతున్న ఇబ్బందుల మీద ముఖ్యమంత్రి గారు ఏమైనా మాట్లాడతారేమో, ముఖ్యమంత్రి గారు ఏమైనా చెప్తారేమో, ఇంకేమైనా మార్పులు చేర్పులు చేస్తారేమో, లేదా ప్రజలకు ఏమైనా మంచి చేస్తామని చెప్పేసి ఈరోజు చెప్తారేమో అని ఆశించినాం. చివరికి ఆయన ప్రెస్ మీట్ రద్దు చేసుకునే పరిస్థితి. ఇట్లాంటి పరిస్థితుల్లో ఈరోజు ప్రభుత్వం ఉంది. కాబట్టి మీరు మీరు ఎలక్షన్ ముందు అబద్ధాల హామీలతో అధికారంలోకి వచ్చి ఈరోజు ప్రజలను ఇబ్బంది పెడతా ఉన్నారు. ఒక్క ఒక్కసారి మా మిత్రుడు భట్టి విక్రమార్క గారు మాట్లాడినటువంటి విషయాన్ని ప్లే చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తా ఉన్నా.
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో
ఏమైనా వస్తలేదా?
రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని మండలాల్లో మండలానికి ఒక గ్రామాన్ని మండలానికి ఒక గ్రామాన్ని యూనిట్గా తీసుకొని ఆ గ్రామంలో పూర్తిగా శాచురేషన్ పద్ధతిలో ఈ ఈ నాలుగు పథకాలని రేపు పూర్తి చేయబోతా ఉన్నాం.
ఇంకో మంత్రి గారు మాట్లాడతారు ఈరోజు, రావట్లేదు. ఓకే. ముఖ్యంగా ఈ రకంగా ఈ ప్రభుత్వం మనం చూసినాం, ముప్పై మూడు జిల్లాలో ఆరు వందల పన్నెండు మండలాలు, పన్నెండు వేలు గ్రామ పంచాయతీలు ఉన్నాయి, పట్టణాలు కాకుండా గ్రామ పంచాయతీలకు సంబంధించి పన్నెండు వేల గ్రామ పంచాయతీలు ఉంటే వారు రేపు మాత్రం ఆరు వందల గ్రామాలు మాత్రమే ఎంపిక చేసి అక్కడ ఉన్న లబ్ధిదారులకు పథకాలు ఇస్తామని చెప్తా ఉన్నారు. మరి మీరు ఇచ్చిన హామీ డిసెంబర్ తొమ్మిది, మళ్ళీ డిసెంబర్ తొమ్మిది పోయింది, ఇరవై ఆరు తారీఖు పోతా ఉంది. అసలు మీరు ఇస్తారా ఇవ్వరా? ఇవ్వకపోతే మేము అబద్ధాలు చెప్పాము, మాకు చేతనవుతలేదు అని చెప్పి ముక్కు నేలకు రాసి telangana సమాజానికి క్షమాపణ కోరాలని చెప్పేసి నేను ఈ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నా.
మీరు మాట్లాడుతూ ఉంటారు కదా, ఏం చేసారు గత ప్రభుత్వం అని. వీళ్ళ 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 కథలు ఎట్లా ఉంటాయంటే సెక్రటరియట్లో కూర్చుంటారు, బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ అక్కడ కూర్చొని కేసీఆర్ గారు ఏం చేసిర్రు అంటారు. సెక్రటరియట్ ఎవరు కట్టారు? కేసీఆర్ గారు కదా. మన పార్టీ ఆఫీస్ పక్కనే ఉన్నటువంటి పోలీస్ టవర్లో కూర్చుంటారు ముఖ్యమంత్రి గారు, కేసీఆర్ ఏం చేసిర్రు అంటారు. అది కట్టింది కేసీఆర్ గారే కదా. మూసీ సుందరీకరణ చేస్తాం, మరి కాళేశ్వరం నీళ్ళు తెచ్చి అంటారు. మళ్ళీ కేసీఆర్ గారు ఏం చేసిర్రు అంటారు. కేసీఆర్ గారు కాళేశ్వరం కట్టి లక్ష ఎకరాలకు నీళ్ళు ఇచ్చి ఆ నీళ్ళనే మీరు తీసుకొచ్చి మళ్ళీ మూసీ సుందరీకరణ చేస్తామంటున్నారు. మీరు చేసింది ఏందో చెప్పండి ఫస్ట్. ఈ సంవత్సరం కాలంగా telangana సమాజానికి ఒక ఉచిత బస్సు హామీ తప్ప మీరు ఏం చేసిర్రో చెప్పాల్సిందిగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఈరోజు మనం గ్రామాల్లో చూస్తూ ఉన్నాం, మన మీడియాలో చూస్తూ ఉన్నాం, గ్రామంలో ఉన్నటువంటి మహిళలు కూడా అంటూ ఉన్నారు, ఉచిత బస్సు పెట్టి మాకు పంచాయతీ పెట్టిరు బిడ్డ, ఇది లేకున్నా సరే వారు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చమని చెప్పండి అని చెప్పి సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం మనం. మరి ఏమి చేయదు ఈ ప్రభుత్వం. చేయకపోగా బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాల కాలంలో ఒక్క రేషన్ కార్డు కూడా ఇవ్వలే అని చెప్పేసి నిన్న మన మంత్రులు మాట్లాడుతూ ఉన్నారు. ఈ మాట మీరు గ్రామాలకు పోయి మాట్లాడితే బాగుంటుంది, ఎందుకంటే అక్కడ వచ్చిన లబ్ధిదారులు చెప్తారు ఎంతమందికి వచ్చిందో. నేను ఒక విషయాన్ని మీడియా ముందుకు తీసుకు తీసుకురావాలనుకుంటున్నాను. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డు ఇచ్చినాం మేము. ఆరు లక్షల నలభై ఏడు వేల నాలుగు వందల డెబ్బై తొమ్మిది రేషన్ కార్డు ఇచ్చినాం. అప్పుడున్నటువంటి ఏదైతే ఎలిజిబిలిటీ అని చెప్పేసి ఉన్నదో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో రెండున్నర ఎకరాలు ఉన్నది మాగాని భూమిని మూడున్నర ఎకరాలకు పెంచినాం. ఐదు ఎకరాలు ఉన్న చిలక భూమిని ఏడున్నర ఎకరాలకు పెంచినాం. కేసీఆర్ గారు మానవతా దృక్పథంతో ఆలోచించి నిరుపేదలకు రేషన్ కార్డులు రావాలనే ఆలోచనతో ఆదాయ పరిమితిని పెంచారు. మీకు దమ్ముంటే పని చేయండి, మీకు చేతనైతే. ఎందుకంటే పదేళ్లకు ఇప్పటికీ శాలరీస్ పెరిగినాయి, చాలా మారినాయి, మార్కెట్లో రేట్లు పెరిగినాయి. మీ దమ్ముంటే అది పెంచండి ఫస్ట్. అది చేత కాదు, ఇవ్వలేక ఇవన్నీ డ్రామాలు చేస్తూ ఉన్నారు. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఆదాయ పరిమితి గ్రామంలో అరవై వేలు, పట్టణంలో డెబ్బై ఐదు వేలు ఉంటే దాన్ని గ్రామంలో ఉన్నటువంటి వారికి లక్షా యాభై వేలు, పట్టణంలో రెండున్నర లక్షలు పెంచినాం. ఇది చేయండి మీరు ఫస్ట్. ఇది చేసి లబ్ధిదారులు ఎలిజిబిలిటీ పెంచి వారికి అవకాశం ఇచ్చి వారికి సంక్షేమ కార్యక్రమాలు ఇవ్వండి, ఆ పథకాలు ఇవ్వండి. అది చేతగాక మా ప్రభుత్వం పైన ఏమి చేయలేరు, ఏమి ఇది కదా మేము చేసింది. ఈరోజు మీరు పోతుంటే గ్రామాలలోకి మనం చూస్తూ ఉన్నాం, అధికారులు నిలదీస్తూ ఉన్నారు, పోలీసులు పహారాలో గ్రామ సభలు నడుస్తూ ఉన్నాయి. ఎందుకోసం మంత్రులు పోతలేరని చెప్పేసి అడుగుతా ఉన్నా. ఎందుకోసం ఎమ్మెల్యేలు పోతలేరు? ఈ రకంగా గ్రామాల్లో మహిళలు కానీ పెద్దవాళ్ళు కానీ పేద వర్గాలు అందరూ కూడా వారికి ఇంకా వీరు మేలు చేయడం కాక నష్టం చేస్తూ ఉన్నారు. వారి సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు, వారి పని గంటలను ఖరాబ్ చేస్తూ ఉన్నారు. వారు పని చేసుకొని బతికే వాళ్ళను అక్కడ పోకుండా అది ఆపి ఇది లేకుండా అది లేకుండా చేసి గ్రామంలో ఉన్నటువంటి పరిస్థితులు ఈరోజు చూస్తూ ఉన్నాం. ఒకటి కాదు రెండు కాదు, మనం ఇట్లా చూసినట్టయితే ప్రతి జిల్లాలో ఇది జోగులాంబలో జరిగినటువంటి ఇష్యూ, ఇట్లా ఎన్నో గ్రామాల్లో జరుగుతూ ఉన్నాయి. ప్రతి గ్రామంలో పోలీసులు అడ్డు ఉండి సమాధానం చెప్పే పరిస్థితి కొన్ని గ్రామాల్లో అయితే సభలు రద్దు చేసుకొని వెళ్ళిపోతూ ఉన్నారు. మీరు చూసినట్టయితే ఇది పేపర్లో వచ్చింది, అఫీషియల్గా ఉన్నటువంటి గిన్ని గ్రామాల లిస్ట్. గిన్ని గ్రామాల్లో గొడవలు జరిగి సభలు రద్దు చేసుకొని అధికారులు పారిపోయి ప్రజలకు సమాధానం చెప్పలేని పరిస్థితులు ఈ ప్రభుత్వం ఉంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వ పెద్దలకు చెప్తా ఉన్నాం, మీరు ఇచ్చినటువంటి హామీలు ఇచ్చి మాట నిలబెట్టుకొని ప్రజలను మెప్పు పొందండి, వారి వారితో ప్రశంసలు పొందండి. కానీ పొద్దున్న లేస్తే మా పార్టీ పైన బురద చల్లడం, వీళ్ళు ఏం చేయలేదు వాళ్ళు ఏం చేయలేదు చెప్పడం కాదు. మీరు చేయని పరిస్థితులు మళ్ళీ చెప్తా ఉన్నా, telangana సమాజం మిమ్మల్ని గల్లా పట్టి అడిగే రోజు వస్తుంది. మిమ్మల్ని గ్రామాల నుంచి మీ నాయకులను ఉరికించే పరిస్థితి వస్తుంది. ఇదంతా కూడా డ్రామా చేస్తూ ఉన్నారు. రేపు గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ పెడదామనే ఉద్దేశంతో డ్రామా చేస్తూ ఉన్నారు. ఒకనాడు ఒక మాట, ఇంకోనాడు ఇంకో మాట చెప్పి ప్రజలు మభ్యపెట్టే పరిస్థితి చేస్తూ ఉన్నారు. కాబట్టి ఎవరు నమ్మరు మీ మాటలు. మీరు గ్రామాలకు వెళ్ళిన పరిస్థితుల్లో ఈరోజు గ్రామ సభలు పెడుతున్న సందర్భంలో మీకు మీకు ప్రజలు మీ వీపు విమానం మొత్తం మోగించి మీ చెంపలు చెల్లుమనిపించారు. మీకు నొప్పి అవుతుందని తెలిసింది. మీకోసం జెండు బాంబులు జిందా తిలిస్మాన్ తీసుకొచ్చినాం, ఇది కూడా మీకు పంపిస్తాం. జెండు బామ్ జిందా తిలిస్మాన్ ఈ ప్రభుత్వానికి, ప్రభుత్వ పెద్దలకు, మరి ప్రజలు వారిని వారి వీపులు విమానం మూత మోగించారు కాబట్టి ఇది పెట్టుకొని ఉపశమనం పొందాల్సిందిగా ఈ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తూ, మీరు మరొకసారి ఇట్లా ప్రజలకు మోసం చేస్తే ఇప్పుడు జెండు బామ్ జిందా తిలిస్మానే ఉంది, ఇక భవిష్యత్తులో ఏమవుతుందో మరి చూసుకోవాల్సిందిగా తెలియజేస్తా ఉన్నాను. Thank you. గ్రామసభ ఒక ఒక గ్రామసభ వీడియో పెట్టాడు సార్.
రామనాన్న జర మీరే ముఖ్యమంత్రి గారికి చేయాలి. గ్రామ సభ దృశ్యాలు చూడండి, ప్రతి గ్రామంలో జరిగినటువంటి విషయాలు అవన్నీ. నిజామాబాద్, మహేశ్వరం, సిరికొండ, దేవరకొండ, మంచిర్యాల, జనగామ. రైట్, thank you అన్న. గత నాలుగు రోజులుగా telangana పల్లెల్లో మనం చూస్తూ ఉన్నాం గ్రామ సభల.